మరి దేవుణ్ణి నమ్ముతున్నామంటే ఎందుకు నమ్ముతున్నావు? ఊరికే దేవుణ్ణి నమ్ముకొని సువార్తలు చెప్పుకుంటా, సభలు పెట్టుకుంటా దానికి నమ్మే దేవుణ్ణి. దేవుడు ఏమంటున్నాడు? క్రీస్తు యొక్క ఐశ్వర్యము చొప్పున తన మహిమలో మీ ప్రతి ఒక్క అవసరత తీర్చును. అవునా? అందుకని మన అవసరత ఏదైనా సరే, మన బాధ ఏదైనా సరే, మన దుఃఖం ఏదైనా సరే, మన తెలుసుక ఏది మనకి సంభవించినా మనం చెప్పాల్సింది ఎక్కడ అంటే సృష్టికర్త అయిన దేవుడి సన్నిధానంలో. అవునా? అందుకే దేవుడు అంటాడు, ప్రార్థనాపూర్వకంగా చేసే ప్రతి ప్రయత్నము కూడా ఫలించును. అవునా? ఏమనంటున్నాడా ఏమా? అందుకే అడుగుడి మీకు ఇవ్వబడును. అవునా? మనకి ఒక్కటే రాదు. దేవుడి సన్నిధిలో సమయాన్ని వెచ్చించి ప్రార్థన చేసుకోవడానికి మన బద్ధకం. మన సమస్యల గురించి ఇతరుల దగ్గర ఏకరువు పెట్టి 2 గంటలైనా మాట్లాడతాం. ఇట చేయొచ్చా, అట చేయొచ్చా, అట అనొచ్చా, ఇట అనొచ్చా అంటారు. ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి. అవునా? మనము మనుషులమే, కానీ మనలో ఒక ప్రత్యేకత ఉంది, దైవాత్మతో మనం నింపబడి ఉన్నాం. అవునా? ఆ జ్ఞానం చేత మనం ఎక్కడ నోరు విప్పాలో అక్కడ విప్పాలి, ఎక్కడ నోరు మూసుకోవాలో అక్కడ నోరు మూసుకోవాలి. అవునా? అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు? నా సువార్తను ప్రకటించు, నా సాక్ష్యార్థంగా నా మహిమ కలిగిన క్రియలన్నీ నువ్వు ప్రకటించు, నేను చేసేటువంటి క్రియలన్నీ సహాయాలన్నీ నువ్వు ప్రకటించు. అవునా? కానీ నీ చింతలు నీ బాధలు మాత్రం ఎక్కడ నువ్వు చెప్పొద్దు. వాటన్నిటి గురించి నేను లక్ష్యం కలిగి ఉన్నాను కనుక నీ చింత యావత్తు నా మీద నువ్వే, నా ఐశ్వర్యం చొప్పున నా మహిమలో నీ ప్రతి ఒక్క అవసరత నేను తీరుస్తా. దేవుని స్తోత్రం. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. అవునా? పశ్చాత్తాపడుటకు ఆయన నరుడు కాదు. అర్థమైందా? అందుకనే ఎంత పెద్ద పోరాటమో అంత పెద్ద విజయం. అవునా? ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థాయిలో దేవుడు సమస్యలు ఇస్తూ ఉంటాడు. దేనికో తెలుసా? జీవం కలిగిన దేవుడు మనల్ని కోరుకున్న విధానాన్ని బట్టి భూమి మీద పని చేయటానికి, అర్థమైందా, సమస్యల ద్వారం నుంచే సృష్టికర్త అయిన దేవుని యొక్క శక్తి ఎలాంటిదో మనం పొందుకోగలము కనుక ఏ వ్యక్తికి తగిన సమస్యలు ఆ వ్యక్తికి దేవుడు ఇస్తాడు. అవునా? కానీ అన్ని సమస్యలకు పరిష్కారం ప్రభువైన యేసుక్రీస్తు. అర్థమైందా ఏమా? అందుకని జీవం గల దేవుడు మనకు చెప్పేది ఏంటి అంటే, ఏ సమస్యను బట్టి ఎక్కడ నువ్వు నోరు విప్పద్దు, అన్ని సమస్యలను పరిష్కరించగలిగిన తండ్రి నేనున్నాను కనుక నీ ప్రతి ఒక్క అవసరత నేను తీరుస్తాను కనుక నీ భక్తిని ఎల్లప్పుడూ కూడా నువ్వు ధైర్యంతో కొనసాగించు. అవునా? మన విశ్వాసంలో ఇంత ధైర్యము మనకెందుకు ఉండాలి అంటే, మనకి ఒకే ఒక్క దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మనకి ఒకే ఒక్క మార్గం, అదే జీవ మార్గం, అదే యేసు మార్గం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. అవునా? మన విశ్వాసంలో ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది అంటే, మనకి అనేకమైన మార్గాలు లేవు. ఇది కాకపోతే ఇంకోట్లే, అది కాకపోతే ఇంకోట్లే, ఈ గుడి కాకపోతే ఇంకో గుళ్ళే, అట్లా లేదు. ఒకవేళ మన మందిరాలు మారినా ఆ మందిరంలో ఆరాధించేది ఎవరిని? ప్రభు అయినా యేసుక్రీస్తు ఒక్కరినే. అవునా? మన విశ్వాసములో ఇంత ధైర్యంగా ఉండండి అని చెప్పడానికి కారణం ఏంటి అంటే, మా జీవం కలిగిన దేవుడు చెప్తున్నాడు, నేను అద్వితీయ దేవుడను. అర్థమైందా? నేనొక్కడే దేవుణ్ణు, నా మార్గం ఒక్కటే నిజమైన మార్గం, సత్య మార్గం. ఇప్పుడు.